సైనసైటిస్, సైనస్ అంటారు కదా, ఈ సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వర్షాలు పడుతున్నా, చలి పెడుతున్నా ఈ సైనసైటిస్ అనేది కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. చాలామంది ఆపరేషన్ చేయించుకుంటూ ఉంటారు. చాలామంది సీజన్ మారినప్పుడల్లా నెలకు ఒకసారినో డైలీనో ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఎటువంటి ఇబ్బంది పడకుండా తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ సైనస్ నుంచి మనం బయటపడచ్చు అనమాట. నాకు కూడా సైనస్ ప్రాబ్లం ఉందన్నమాట. ఆ సైనస్ ప్రాబ్లం నుంచి నేను ఎలా బయటపడ్డాను, ఎటువంటి కేర్ తీసుకుంటాను అన్నది ఈ వీడియో. మీకు ఎవరికైనా సైనస్ ప్రాబ్లం ఉన్నా కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియో అంతగా యూజ్ అవుతుంది కాబట్టి. నేను సైనస్ వలన అయితే మాత్రం ఒక సంవత్సరానికి ఇయర్లీ టూ త్రీ టైమ్స్ మాత్రమే ఇబ్బంది పడతానమాట. అంతకుమించి ఇబ్బంది అయితే పడను. ఆ ఇబ్బంది పడ్డా కానీ ఎటువంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయను, డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళను. మనం ఎలా ఇంట్లోనే కొన్ని కేర్ తీసుకుంటే సింపుల్గా మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఇబ్బంది పడ్డమంటే ఏదో బెడ్ మీద పడిపోవడము అంత కాదు, సింపుల్గా అనమాట. ఆ రోజు కూడా ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కదా హైదరాబాద్లో, సో వర్షాలు పడుతున్నాయి, ఒక పక్క వేడి ఉంది, దీనివల్ల కొంచెం సైనస్ అనేది ఎఫెక్ట్ కొట్టిందనమాట. కాకపోతే నేను కేర్ తీసుకోవడం ఏంటంటే సైనస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ట్యాబ్లెట్స్ యూజ్ చేయను, ఆవిరైతే బాగా పడతాను. అలాగే ఆ రోజు కొంచెం వంట చేయబుద్ధి కాకపోతే ఏదైనా తెచ్చుకుందామంటే తెచ్చుకోవడం ఎందుకు, రెస్టారెంట్కి వెళ్ళి ఎలాగో నువ్వు కొంచెం సూప్ తాగుతావు కదా, సైనస్ వల్ల అప్పుడప్పుడు సూప్ తాగుతూ ఉంటావు కదా, రెస్టారెంట్కి వెళ్దాం పదా అని చెప్పి తీసుకెళ్లారనమాట మా హస్బెండ్. ఇక్కడ వీడియో ప్లే అవుతున్నది మాత్రం మీ రెస్టారెంట్కి వెళ్ళిన వీడియో అనమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. రెస్టారెంట్లో ఉన్నా కానీ ఆ వీడియో చూపిస్తున్నా. నేనైతే సైనస్ ప్రాబ్లం గురించి కొన్ని హెల్తీ విషయాలు అయితే చిట్కాలు చెప్తున్నాను. నేనైతే కనుక ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా సూప్ అయితే కంపల్సరీ తాగుతానండి. అది సైనస్ వాళ్ళకే కాదు, సూప్ తాగడం తాగడం వల్ల చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా జలుబు చేసే వాళ్ళకి, సైనస్ ఉన్న వాళ్ళకి మాత్రం సూప్ తాగితే చాలా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది ఆవిరి పట్టుకోవడంతో పాటు. నాకైతే కనుక ఖచ్చితంగా సూప్ అనేది తాగుతాను. నాకు ఒకప్పుడు ఆపరేషన్ కూడా జరిగింది. ఇప్పటికైతే కనుక ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి నేను సైనస్కు డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, ఎటువంటి ట్యాబ్లెట్స్, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు. అంతకుముందు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకైతే కనుక ఆపరేషన్ జరిగిందనమాట. అప్పటి నుంచి కేరింగ్ అనేది మా అమ్మ అయితే కనుక భయపడిపోయి డాక్టర్స్ని చాలామందిని కలిసి ఎలా చేయాలి, అసలు ఎటువంటి ఫ్రూట్స్ తినకుండా ఉండాలంటే చాలా కష్టము, ఎప్పుడు సైనస్ వస్తుందో ఏంటో టెన్షన్ పడుతూ ఉండాలి అని చెప్పి డాక్టర్ అయితే నాకు డాక్టర్ గారు కొన్ని సలహాలు ఇచ్చారనమాట. మనం ఏంటంటే హెడ్ బాత్ చేసినప్పుడు ఖచ్చితంగా అరటిపండు కానీ మీకు పడని ఐటమ్స్ ఏవైనా సరే పెరుగు, నాకైతే అరటిపండు అలాగే పెరుగు హెడ్ బాత్ చేసినప్పుడు అయితే మాత్రం ఆ రెండు ఆ రెండు నేను ఎటువంటి పరిస్థితిలో తినను అనమాట. అలాగే నెయ్యి కూడా మీకు ప నాకు అవి పడవు కాబట్టి, మీకు అవి పడకపోతే అవి తినకండి. అలాగే వర్షాకాలంలో ఎప్పుడు పడితే అప్పుడు హెడ్ బాత్ చేయొద్దు. హెడ్ బాత్ చేసినా కానీ మనము డ్రై అనేది హెయిర్ని అనేది కంప్లీట్గా డ్రై చేసుకోవాలి. నేనైతే హెయిర్ డ్రైయర్ కూడా యూజ్ చేస్తాను హెడ్ బాత్ చేసినప్పుడు ఈ వర్షాకాలంలో. సమ్మర్లో అయితే యూజ్ చేయను అనమాట. అలాగే డైలీ మార్నింగ్ టీ తాగే అలవాటు అయితే నాకుంది కాబట్టి నేను టీలో వచ్చేసి ఒకరోజు అల్లం వేసుకుంటాను, ఒకరోజు వచ్చేసి లెమన్ లీఫ్ తోటి టీ చేసుకుంటాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి చాలా చాలా మంచిది. సైనస్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదన్నమాట. అలాగే డైలీ మార్నింగ్ వచ్చేసి నేను వాటర్ కూడా ఎక్కువ వస్తుంది. సైనస్ ఉన్న వాళ్ళే కాదు, చాలామంది మార్నింగ్ నార్మల్గా వాటర్ తాగమంటే ఎక్కువ తాగలేరు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా లెమన్ అండ్ హనీ వాటర్ అయితే తాగండి. చాలామంది ఎందుకు వెయిట్ లాస్గా అనుకోవచ్చు. వెయిట్ లాస్కి నాకైతే వెయిట్ లాస్ అనేది అంతగా అయితే జరగలేదు, కానీ నేనైతే ఎక్కువ తాగుతుంటాను. ఈ సీజన్లో అయితే మాత్రం డైలీ తాగుతాను. మార్నింగ్ తాగకపోయినా కనీసం మధ్యలో అయినా తాగుతుంటాను. ఎందుకంటే చల్లనీళ్ళు అనేది ఎక్కువగా తాగలేను కాబట్టి గోరువెచ్చని నీళ్ళు కాచుకొని అందులో కొద్దిగా లెమన్ కొద్దిగా హనీ వేసుకొని ఆ గోరువెచ్చని నీళ్ళు అయితే చక్కగా తాగేస్తాను అనమాట. చూడండి, ఈ విధంగా ఒక గ్లాస్కి వేసుకుంటే చక్కగా వాటర్ తాగేయచ్చు. వాటర్ తాగకపోతే ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఈ విధంగా అయితే నేను తాగేస్తాను. అదే నార్మల్గా వాటర్ తాగమంటే తాగలేనండి, అస్సలు తాగలేను. చిన్న గ్లాస్తో తాగుతాను నేను, ఎక్కువ తాగలేను అనమాట. ఈ విధంగా తాగడం వల్ల సైనస్ ఉన్న వాళ్ళకు కూడా సి విటమిన్ అనేది ఖచ్చితంగా పడాలి అంటారు. ఈ విధంగా అయితే లెమన్ అనేది సి విటమిన్ కాబట్టి మనకు అంతేకాక ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందన్నమాట. ఖచ్చితంగా సైనస్ ఉన్న వాళ్ళైతే డైలీ మీకు పడితే కనుక ఖచ్చితంగా తాగండి. నేను ఇటువంటి కేర్ తీసుకోవడం వల్ల ప్రతి ఒక్క ఫ్రూట్స్ తింటాను. అలాగే కార్లో ఏసీలో ఎక్కడికి వెళ్తున్నా చక్కగా ఉంటానన్నమాట. ఆరోగ్యం అనేది పాడవ్వదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చిన్న గ్లాస్తో అయితేనే నేను మార్నింగ్ వాటర్ తాగలుగుతాను. అదే లెమన్ అండ్ హనీ వేసుకొని గోరువెచ్చని నీళ్ళైతే మాత్రం ఒక గ్లాస్ తాగి మళ్ళీ కావాలంటే ఒక గ్లాస్ తాగలుగుతాను, కానీ చల్లనీళ్ళు అయితే తాగలేను. నాలో ఎంతమంది ఉన్నారో చెప్పండి. చల్లనీళ్ళు తాగలేని వాళ్ళు తాగలేకపోతే మాత్రం ఈ విధంగా ఖచ్చితంగా చేసుకొని తాగండి. ఎందుకంటే వాటర్ తాగడం ఇంపార్టెంట్ అనమాట. అంతేకాకుండా సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు మీకు వీలైనప్పుడల్లా జలుబు అనిపిస్తుంది అనిపించగానే ఆవిరైతే పట్టండి. ఒకసారి లేకపోతే రెండు సార్లు మీకు ఉన్న జలుబును బట్టి కానీ ప్రాబ్లంను బట్టి కానీ ఆవిరి అనేది పట్టుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా తినవలసింది కర్రీ మాత్రం ఎక్కువగా తినాలండి. చాలా ఎక్కువగా తింటేనే బాగుంటుంది. సైనస్ ఉన్న వాళ్ళకే కాదు ఎవరికైనా సరే కర్రీ ఎక్కువ వేసుకొని తింటే చాలా చాలా మంచిది. ఈ సీజన్లో అయితే మాత్రం ఇంకా కర్రీ ఎక్కువగా తింటే చాలా మంచిదన్నమాట. అప్పుడప్పుడు పెప్పర్ కూడా యూజ్ చేసుకోండి. మేమైతే స్పైసీ తింటాం కాబట్టి స్పైసీగానే చేసుకుంటాము. నాకు కొంచెం కోల్డ్ అనిపిస్తే మాత్రం నేను చేసే ఇంకొక పని ఏంటంటే చికెన్ తెప్పించుకుంటాను. ఖచ్చితంగా కొంచెం స్పైసీగా చేసుకొని తింటామన్నమాట. మాకు ఒకప్పుడు చిన్నప్పుడు చిన్నప్పుడు అంటే పిల్లలకే కాదండి, పెద్దలకైనా సరే జలుబు చేసిందంటే చాలు కోడిని కొయ్యండి అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే చికెన్ తింటే జలుబు తగ్గుతుంది అని చెప్పేసి. ఇప్పుడు మనకు నాటుకోడి లేకపోయినా ఒకే దొరికింది ఏదో ఒకటి తెచ్చుకొని చక్కగా పెప్పర్ కానీ కొంచెం స్పైసీగా కానీ చేసుకొని తింటే మనకు ఆ రోజు జలుబు అనేది కారిపోతే చాలా చాలా మంచిదన్నమాట. ఇటువంటి చిట్కాలు అయితే నేను తీసుకుంటాను. నేను తీసుకునే చిట్కాలు మళ్ళీ ఒకసారి చెప్తాను, వినండి. జలుబు చేసింది అన్నప్పుడు ఆవిరి పట్టుకోవడం, అప్పుడప్పుడు ఎప్పుడైనా పాన్ తెచ్చుకొని పాన్ తినడం, అలాగే సూప్ ఖచ్చితంగా తాగండి. చాలా రిలాక్స్గా ఉంటుంది, గొంతు కానీ జలుబు కానీ తగ్గిపోతుందన్నమాట. అలాగే నార్మల్గా కూడా హెడ్ బాత్ చేసినప్పుడు మనకు పడని ఫుడ్ తినకుండా అవాయిడ్ చేయడం. అలాగే హెడ్ బాత్ చేశాక అస్సలు పడుకోకూడదు, మొత్తం హెయిర్ అంతా డ్రై అయిపోవాలన్నమాట. ఇటువంటి కేర్ తీసుకుంటే సైనస్ అనేవాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. నేను సైనస్ కోసం వాడేది ఒకటే ఒకటి విక్స్, విక్స్ కానీ జెండు బామ్, ఈ రెండే నాకు ఉంటాయన్నమాట. ఎటువంటి ట్యాబ్లెట్ యూజ్ చేయను. ఈ విధంగా కేర్ తీసుకుంటే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటామో చూడండి. లేదంటే సైనస్ వల్ల నా చుట్టుపక్కల వాళ్ళనే నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను. జలుబు చేస్తుందంటే చాలు సైనస్ ఉన్న వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, భయపడిపోతున్నారు. కొంతమంది అయితే ఏ చాలా చాలా ఖర్చు పెడుతున్నారు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ. కాబట్టి అలాంటివి లేకుండా ఈ విధంగా అయితే జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ గోరుచిక్కుడు ఫ్రై కూడా చక్కగా చూడండి, ఈ పల్లీల పొడి వేసి చేస్తాం అనమాట. కావాలంటే నెక్స్ట్ టైం ఒకసారి వీడియో పెడతాను. ఇలాంటి గోరుచిక్కుడే కాదు, ఎటువంటిదైనా సరే జలుబు చేసినప్పుడు తినలేదనిపిస్తే, తినాలనిపించకపోతే ఇటువంటి ఫ్రైలు కూడా చక్కగా పల్లీల పొడి చాలా వేసేసుకొని మొత్తం కాయగూరలతోటి చక్కగా తినేస్తారనమాట. ఇంకా పెరుగొద్దు రసం వద్దు అనిపిస్తుంది, రసం ఉంటే తినచ్చు చక్కగా. నేనైతే ఇంత చక్కగా ఫ్రై చేసుకొని చక్కగా శుభ్రంగా తినేస్తే మనకెంత లేదన్నా ఆ సైనస్ ప్రాబ్లం నుంచి బయటపడతామన్నమాట. నేనైతే ప్రతి ఒక్క ఫ్రూటు తింటాను, కాకపోతే కేర్ తీసుకుంటూ తింటాను అనమాట. ఏ ఫ్రూట్స్ నేను అవాయిడ్ చేయలేదు, ఏ స్వీట్స్ నేను అవాయిడ్ చేయను, అన్నీ తింటాము. కాకపోతే ఇటువంటి కేర్ తీసుకోండి, జాగ్రత్తగా హ్యాపీగా ఉండండి. సైనస్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ విధంగా మనం కేర్ తీసుకుంటే అసలు సైనస్ కోసం ఎందుకు వెళ్ళాలండి డాక్టర్స్ దగ్గరికి, డాక్టర్స్ చుట్టూ ఎందుకు తిరగాలి? ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటే ట్యాబ్లెట్స్ వల్ల మళ్ళీ మనకి ఎఫెక్ట్, సైడ్ ఎఫెక్ట్స్ కొడతాయా లేదా? సైనస్ అనేది మీకు ఎక్కువగా అనిపిస్తే కనుక ఆవిరి పట్టుకునేటప్పుడు అందులో సాల్ట్ పసుపు వేసి ఆవిరి పట్టుకుంటే ఫోర్ హెడ్ మీద, నాకైతే ఎక్కువగా అక్కడే ఫోర్ హెడ్కి ముక్కుకు ఉంటుందన్నమాట. ఫోర్ హెడ్ అయితే జుమ్మని లాగుతుందండి. ఆ జుమ్ము అనేది లాగిపోయిందా ఇంకా అసలు సైనస్ అనేది ఉండదన్నమాట. మళ్ళీ కొన్ని రోజులు రిలాక్స్గా ఉండొచ్చు.
ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు కానీ జర్నీ చేసేటప్పుడు కారులోనే కూర్చుంటే ఏసీ అనేది పడదు కదా. అలాంటి పడనప్పుడు కూడా రెస్టారెంట్లలో కొంచెం స్పైసీగా వేడి వేడిగా ఉన్నది తినండి, చక్కగా తగ్గిపోతుంది. అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదనమాట. నేనైతే కన్నా ఎక్కడికైనా వెళ్ళినప్పుడైనా సరే ఖచ్చితంగా రెస్టారెంట్కి వెళ్ళంగానే అక్కడ నేను స్పైసీగా ఏముందండి మీ దగ్గర అని అడుగుతానమాట. ఆ విధంగా తింటే అసలు కార్ జర్నీ అనేది చాలామంది భయపడుతూ ఉంటారు. ఈ విధంగా తినండి, కార్ జర్నీ కూడా మీకు అసలు భయం అనేది ఉండదు. కారు జర్నీ అంటేనే వామిటింగ్ అనేవాళ్ళు భయపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ సైనసైటిస్ వాళ్ళు కూడా కార్ జర్నీ అంటే భయపడుతూ ఉంటారనమాట. జర్నీ వాము ఏసీ ఉంటుంది, విండోస్ అన్నీ క్లోజ్ ఉంటే నాకు పడదు అని. ఈ విధంగా కేర్ తీసుకోండి. ఇక్కడ బయట జర్నీ చేసినప్పుడు స్పైసీ ఫుడ్ తినండి, చక్కగా విక్స్ జెండు బామ్ మీ దగ్గర పెట్టుకోండి చక్కగా. అలాగే బయట రెస్టారెంట్లో అప్పుడప్పుడు సూప్ తాగండి. ఈ విధంగా కేర్ తీసుకుంటే కార్ ఎక్కే ముందు హెడ్ బాత్ చేస్తే చక్కగా హెయిర్ డ్రై అయ్యేలా చూసుకోండి. హ్యాపీగా జర్నీ చేయొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. నేను సైనసైటిస్ గురించి నేనైతే ఈ విధంగానే కేర్ తీసుకుంటాను, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఈ వీడియోలో అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కొంచెం అర్థం చేసుకోండి, ఏమనుకోకండి దయచేసి. కానీ తెలిసిన వాళ్ళు కానీ సైనస్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ విధంగా కేర్ తీసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా. ఎందుకంటే నేను చాలా మందిని చూశాను సైనస్ వల్ల ఇబ్బంది పడేవాళ్ళు. నేను నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నేను చెప్తే వాళ్ళు హ్యాపీగా నేను చెప్పిన ఈ విధానం చిట్కాలు చాలా వాళ్ళకి యూజ్ అయ్యి మేము హ్యాపీగా ఉన్నాము, ట్యాబ్లెట్స్ యూజ్ చేయట్లేదని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అందుకే ఈ వీడియోని మీకు వీలైనంత వరకు షేర్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.